అమ్మ, ఏం తీసి
చిన్నగా ఉన్నది, చిన్నగా ఉన్నది. అయిపోయింది, అయిపోయింది.
లేపాలి కదా, నీ ఇద్దరు కాదు కదా.
కవర్ అవుతలే. ఫోటో వస్తుంది కానీ
పట్టుకో, ఇది పట్టుకో.
రాజు ఒకసారి జరగ. రాజుభాయ్.
30?
రాజు
అమ్మ, ఇది నీది, పట్టుకో, ఇది ఇట్లా పట్టుకో.
మా వాళ్ళే పక్క పెట్టింది తెలుసా? నువ్వు రెండు పక్క పెడతా. ఎవరికి అంటే వాళ్ళే రావాలి.
అమ్మా, ఇట్లా ఒకసారి చూడు. నీ చేయబట్టు, నీ చేయబట్టు, మళ్ళీ అమ్మరు కదా. ఇది బ్యాగ్ అటు పెట్టు. అమ్మ, బ్యాగ్ అటు. ఇది నీకు. అమ్మ, నీ 12 కిలోలు.
రావాలి కదా అది.
అమ్మ, ఇవి నీ బియ్యం అయ్యగా 12 కిలోలు. కొంచెం రైట్. అమ్మ,
కొంచెం అయిపోయిందా? మీటింగ్ అయిపోయిందా?
ప్రజలందరికీ, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మీడియా మిత్రులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన ముఖ్యులందరికీ, వేదిక పైన ఉన్న అధికారులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి రోజు. ఈరోజు నిజంగా కూడా చరిత్రలో లిఖించదగిన రోజు. దేశంలో ఎక్కడ లేని విధంగా, ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా తెలంగాణ ప్రభుత్వం మన ప్రియతమ నాయకులు శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా సన్న బియ్యం ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని మనం చేపట్టాం. పోయిన ఉగాది రోజున 30వ తారీఖు రోజున 30 మార్చి నాడు సన్న బియ్యం ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా సివిల్ సప్లైస్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నల్గొండ జిల్లా హుజూర్ నగర్లో లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఫెయిర్ ప్రైస్ షాప్స్లలో 1 ఏప్రిల్ నుంచి పంపిణీ కార్యక్రమము ప్రారంభించారు. ఈరోజు మనము ధర్మసాగర్ మండలంలో నారాయణగిరి, ముప్పారము, ధర్మసాగర్ ఈ మూడు గ్రామాలలో ఫెయిర్ ప్రైస్ షాప్ ద్వారా సన్న బియ్యంని పంపిణీ చేసుకుంటున్నాం. మనందరికీ కూడా బాగా గుర్తుండి ఉంటుంది, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2 రూపాయల కిలో బియ్యం పథకాన్ని తీసుకొచ్చారు. అప్పటి వరకు చాలా మంది ఇళ్లలో తెల్లన్నం ఉండేది కాదు, గట్క మాత్రమే తినేది. నేను దాదాపుగా 50 ఏళ్ళ కింద ముచ్చట చెప్తాను, 50 కాదు 40 ఏళ్ళ కింద ముచ్చట చెప్తాను. చాలా మంది 40 ఏళ్ల కింద ఇళ్లలో జొన్న అన్నం తినేది, మొక్కజొన్న అన్నం తినేది. కానీ 1983లో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2 రూపాయల కిలో బియ్యం పథకం ప్రవేశపెడితే అప్పటి నుంచి మనము వరన్నం తినడం నేర్చుకున్నాం, తెలుసుకున్నాం. ఉన్న వాళ్ళు తింటే తినొచ్చు, కానీ లేని వాళ్ళం చాలా మంది కూడా జొన్నన్నమే తినేటోళ్ళం. మా ఇంట్లో అయితే నేను చిన్నప్పుడు జొన్నన్నమే ఎక్కువ తినేది. ఈ 2 రూపాయల కిలో బియ్యం పథకం వచ్చిన కాడి నుంచి రేషన్ బియ్యం వచ్చేది. ప్రతి ఆదివారం మా ఇంట్లో వరన్నం ఉండేది, మిగతా రోజులంతా జొన్నన్నమే ఉండేది. అందుకని మనకు ఎన్టీ రామారావు అంటే బాగా గుర్తు. ఎన్టీ రామారావును అందరూ గుర్తు పెట్టుకుంటారు, ఎందుకంటే రేషన్ బియ్యం ప్రవేశపెట్టింది ఆయన, 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చింది ఆయన. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పెద్దవాళ్ళు పేదవాళ్ళు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సన్న బియ్యం ఇవ్వాలి, సన్న బియ్యాన్ని వాళ్ళు వండుకొని తినాలనే ఒక గొప్ప ఆలోచన చేసి దేశంలోనే మొదటిసారిగా మన రాష్ట్రంలో సన్న బియ్యం పంపిణీ చేస్తున్నాం. మీకు తెలియంది కాదు, రేషన్ షాప్కి వచ్చేది, ఆ బియ్యం తీసుకునేది, ఆ బియ్యం వండుకోవడానికి వీలుగా ఉండేది కాదు. ముక్క ముక్క వాసన ఉండేది, కొంచెం అక్కడక్కడ పురుగు కూడా ఉండేది. అన్నం వండుకుంటే ముద్ద ముద్ద అయ్యేది. ఈ బియ్యాన్ని మనం వండుకోలేము, తినలేము అని చెప్పి ఈడ తీసుకున్నావా, పక్కకు పోయి అమ్ముకున్నావా. చాలా మంది బారణ మందం అమ్ముకునేది, చారణ మందం మాత్రమే. ఇక తప్పనిసరి పరిస్థితిలో అవి వాటిని కడుక్కోనో అది చేసుకోనో ఇది చేసుకోనో మంచిగా వాటిని చేసుకొని వండుకొని తినేది. అంటే మన రాష్ట్రంలో దాదాపు 10,000 కోట్ల రూపాయలతో చేపట్టిన ప్రజా పంపిణీ వ్యవస్థ, బియ్యం పంపిణీ కాస్త అక్రమ మార్గాన వేరే దేశాలకు బియ్యం పోయే పరిస్థితి వచ్చింది. మన బియ్యం ధర్మశాలలో తీసుకున్న బియ్యం ఇక్కడి నుంచి మండలం దాటి, జిల్లా దాటి, రాష్ట్రం దాటి, దేశం దాటి చైనా దాకా మన రాష్ట్రం పోయింది, ఫిలిప్పీన్స్ దాకా మన రాష్ట్రం, కాకినాడ పోర్ట్ నుంచి షిప్లలో పెద్ద ఎత్తున మన బియ్యం పోయేది. ఈ సమస్యకు పరిష్కారం ఎట్లా? బియ్యం ఇస్తున్నాం, పేదవాళ్ళు తినడం లేదు. రెండవది అవి అమ్ముకుంటున్నారు, అవి వేరే దేశాలకు పోతున్నాయి. ఏం చేయాలని ఆలోచించి సన్న బియ్యం కనుక ఇస్తే తప్పకుండా వాడుకుంటారు, తప్పకుండా వండుకుంటారు, అమ్ముకోరు అని గొప్ప ఆలోచన చేసి మన రాష్ట్రంలో ఇప్పుడు సన్న బియ్యాన్ని పంపిణీ చేస్తుంది.
ఏ రకంగానైతే 2 రూపాయల కిలో బియ్యం పథకం ద్వారా ఎన్టీ రామారావు పేరును గుర్తుపెట్టుకున్నామో, సన్న బియ్యం అనగానే మనకి ఎవరు గుర్తుకు రావాలి? రేవంత్ రెడ్డి గారు గుర్తుకు రావాలి. రేవంత్ రెడ్డి గారిని కూడా అదే రకంగా మనందరం గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. ఇవాళ రాష్ట్రంలో దాదాపు కోటి కార్డులు ఉన్నాయి, 90 లక్షలు ఉన్నాయి ఆల్రెడీ. ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు, అవి ఒక 10 లక్షలు ఇచ్చే అవకాశం ఉన్నది. మొత్తంగా కోటి తెల్ల రేషన్ కార్డులు కాబోతున్నాయి. ఈ కోటి తెల్ల రేషన్ కార్డుల ద్వారా 3 కోట్ల 10 లక్షల మందికి నెలకు 6 కిలోల చొప్పున సన్నబియ్యం ఇవ్వబోతున్నాం. దీనికి మొత్తం ఒక సంవత్సరానికి అయ్యే ఖర్చు 13,500 కోట్ల రూపాయలు. తక్కువ అమౌంట్ కాదు. 13,500 కోట్ల రూపాయలలో 8,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్నది, 5,500 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం భరిస్తున్నది. ఇంత పెద్ద ఖర్చుతో ఈ పథకాన్ని చేపడుతున్నాము అంటే పేద ప్రజలకు కడుపు నిండా అన్నం పెట్టాలన్నదే ప్రభుత్వం యొక్క ఆలోచన. దాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. వాస్తవంగా చాలా మంది చాలా మాటలు మాట్లాడతారు, కానీ చేయరు. నేను నిన్న మొన్న బీజేపీ వాళ్ళ స్టేట్మెంట్లు కూడా చూశాను. కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారిది, కిషన్ రెడ్డి గారి స్టేట్మెంట్ కూడా చూశాను. నిజంగా వాళ్లకు పేదవాళ్ళ పైన ప్రేమ ఉంటే, నిజంగా ఈ పేదలు కడుపు నిండా అన్నం తినాలనే ఆలోచన వాళ్ళకుంటే దేశవ్యాప్తంగా మీరు సన్నబియ్యం పంపిణీని ప్రవేశపెట్టండి. ఆ పని చేయకుండా విమర్శ చేయడం మాత్రం సబబు కాదు, మంచిది కాదు. మీరు మీ బాధ్యతను మర్చిపోతున్నారు. మీరు ఇద్దరు మంత్రులు కూడా తెలంగాణకు తెచ్చింది ఏమి లేదు, తెలంగాణకు చేసింది ఏమి లేదు. తెలంగాణ అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు, తెలంగాణ సంక్షేమ పథకాలను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మీకు చేతనైతే కేంద్రం నుంచి నిధులు తీసుకురండి, మీకు చేతనైతే తెలంగాణ అభివృద్ధిలో భాగస్వాములు కండి, మీకు చేతనైతే సన్న బియ్యం పంపిణీ దేశవ్యాప్తంగా చేపట్టండి. అంతేగాని పసలేని పనిలేని పత్రికా సమావేశాలు పెట్టడం, విమర్శలు చేయడం మంచి పద్ధతి కాదు అని చెప్పి నేను ఈ సందర్భాన్ని గుర్తు చేస్తాను. ప్రధానంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు 6 గ్యారంటీల పేరు మీద హామీలు ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కటి అమలు చేసే ప్రయత్నం చేస్తున్నది. రాష్ట్రం మీద చాలా పెద్ద మొత్తంలో అప్పు ఉన్నది. ఆ అప్పుకు మిత్తి కట్టాలన్నా, అప్పుకు వాయిదాలు చెల్లించాలన్నా ఇబ్బంది అవుతున్నది. ఒకవైపు అప్పుకు మిత్తి కడుతూను వాయిదాలు చెల్లిస్తూనే మరొక వైపు సంక్షేమ పథకాలను ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం.
ప్రధానంగా ఇవాళ ఉచిత బస్సు సౌకర్యం కల్పించాం. చాలా మంది మహిళలు చక్కగా వాడుకుంటారు. హన్మకొండ పోతారు, జనగామ పోతారు, హైదరాబాద్ పోతారు, భద్రాచలం కూడా పోతారు, దేవుని కూడా చూసొస్తారు ఆ ఫ్రీ బస్సులో. అదేవిధంగా 200 యూనిట్ల వరకు కరెంటు కాల్చుకుంటే ఉచితమని చెప్పినాం, అది కూడా వాడుకుంటున్నారు, అది ఉచితంగా వస్తున్నది. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అన్నాం, అది గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తున్నారు. ఇప్పుడు సన్న బియ్యం కూడా వచ్చింది. అంటే హామీలను ఒక్కొక్కటే మనకున్న ఆదాయాన్ని బట్టి, మనకొచ్చే ఆదాయాన్ని బట్టి ఒక్కొక్క హామీని కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చుకుంటూ ముందుకు పోతున్నది. దయచేసి దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సింది నేను కోరుతున్నాను. అది చెప్పిండ్రు అదేమైంది, ఇది చెప్పిండ్రు ఇదేమైంది అని చాలా మంది అడుగుతుంటారు. వాస్తవమే, కానీ చేయటానికి కూడా సమయం కావాలి, చేయటానికి కూడా నిధులు కావాలి. ఆ రకంగా ఆదాయాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను మీ అందరికీ కూడా ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. నా మట్టుకు నేను గత 30 సంవత్సరాలుగా మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి సహకారంతో ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉంటున్నాను. నిజాయితీగా పనిచేసే ప్రయత్నం చేస్తున్నాను. మొన్న ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఈ 15 మాసాల కాలంలో మన నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 800 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు. 800 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి కార్యక్రమాలకు 16 మార్చి నాడు ముఖ్యమంత్రి చేతుల మీదుగా మనం ఘన్పూర్లో బ్రహ్మాండమైన సభ పెట్టి శంకుస్థాపన కూడా చేసుకున్నాం. అవన్నీ పనులు కూడా త్వరితగతిన కాబోతున్నాయి. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో దేవాదుల ప్రాజెక్టు కింద ఉన్న అన్ని మండలాలకు కూడా సాగునీరు అందించాలనే ప్రయత్నం చేస్తున్నాం. మూడవ దశ మోటార్లను కూడా త్వరితగతిన అవి ఆన్ చేసి నీళ్లు ఇవ్వాలనే ప్రయత్నం చేస్తున్నాం. ట్రయల్ రన్ లో కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అవన్నీ కూడా ఒక 15 రోజులు, నెల రోజుల్లో అవన్నీ కూడా ఓవర్కమ్ అవుతాం. తప్పకుండా మూడవ దశ ద్వారా మన నియోజకవర్గానికి గోదావరి నీళ్ళ జలాలు రాబోతున్నాయి. దేవాదుల మొదటి దశ, రెండవ దశ, మూడవ దశ ఇవన్నీ నీళ్లు కూడా ఎక్కడికి వస్తున్నాయి? గోదావరి నుంచి చక్కగా మన ధర్మసాగర్ చెరువులోకి వస్తాయి. మొదటి దశ ద్వారా 2 పైపులు, రెండవ దశ ద్వారా 2 పైపులు, మూడవ దశ ద్వారా 3 పైపులు. మొత్తంగా మన మొదటి దశ ద్వారా 10 క్యూమెక్లు, రెండవ దశ ద్వారా 14 క్యూమెక్లు, మూడవ దశ ద్వారా దాదాపు 50 క్యూమెక్లు. అంటే 50, 64, 10, 74.
74 క్యూమెక్ల వాటర్ అంటే దాదాపుగా ఒక 10 రోజుల్లో మన ధర్మసాగర్ చెరువు నిండిపోతుంది అవన్నీ కనుక నడిస్తే. ఆ రకంగా బ్రహ్మాండంగా మిషన్ భగీరథ వచ్చింది, సారీ మన దేవాదుల ప్రాజెక్ట్ వచ్చింది. మీకు తెలియంది కాదు, 2003లో ఖచ్చితంగా 22 సంవత్సరాల క్రితం 2003లో నేను మీ ఎమ్మెల్యేగా భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడే దేవాదుల ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టాము. దేవాదుల ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశాం. దేవాదుల ప్రాజెక్టుకు టెండర్లు పిలిచి పనులు ప్రారంభించినాం. కాకపోతే అప్పుడున్న పెద్దలు చాలా మంది ఇది అయ్యేది కాదు, పోయేది కాదు, కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలను మోసం చేయడానికి, ఎన్నికలలో ఓట్లు సంపాదించుకోవడానికి మాత్రమే సాధ్యం కాని దేవాదుల గురించి చెప్తున్నాడని చెప్పారు. కానీ ఇవాళ ఆ దేవాదులు లేకపోతే మన స్టేషన్ ఘన్పూర్ పరిస్థితి ఆగమయ్యేది. ఒక మాటలో చెప్పాలంటే దేవాదుల ప్రాజెక్టు మన స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి ఒక వరం అని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దేశంలో ఎక్కడ లేని విధంగా మన నియోజకవర్గం ఇవాళ బ్రహ్మాండంగా వరి పండుతున్నది, ప్యాడీ బ్రహ్మాండమైన ప్యాడీ పండుతున్నది. మరి కొనడానికి కూడా ప్రభుత్వం వెనక ముందయ్యే పరిస్థితి వచ్చి అంత వరి మన నియోజకవర్గంలో దిగుబడి అవుతున్నది అంటే అది దేవాదుల పుణ్యమే. దేవాదుల పైన ఆనాడు విమర్శలు చేసిన వాళ్ళు ఈనాడు ఎగిరెగిరి మేమే తెచ్చినాం, మేమే తెచ్చినాం, మేమే తెచ్చినాం అని దులుపుకుంటూ అటు ఇటు సంగ సంగ ఎగురుతున్నారు. అసలు వాళ్ళకి తెలియనే తెలియదు, దాని తల తెలియదు, దాని ముఖం తెలియదు, దాని తోక తెలియదు. కాబట్టి ప్రజలు కూడా గమనించాలని చెప్తున్నా. ఆనాడు కడియం శ్రీహరి భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా చేపట్టిన దేవాదుల ఇవాళ మళ్ళీ కడియం శ్రీహరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే పూర్తి చేయబోతున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. ఇది నా బాధ్యత. మన నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి, ప్రతి ఎకరానికి కూడా గోదావరి జలాలు అందించి రాజకీయ జన్మనిచ్చిన నా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ ఈ గొప్ప అవకాశం కల్పించిన మా ధర్మసాగర్ గ్రామ ప్రజలందరికీ మరొకసారి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.